తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. అల్లు అర్జున్ పుష్ప సినిమా ఒక రకంగా సెన్సేషన్ అయితే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నేషనల్ వైడ్గా చూసుకున్నా కూడా అల్లు అర్జున్ గారి మీద వచ్చినటువంటి కొన్ని విమర్శలు కానివ్వండి, లేదంటే రకరకాల కథనాలు అయితే మనం చూడటం జరిగింది. ఏదేమైనా సరే ఇన్సిడెంట్ జరగడం అనేది బాధాకరం. అయితే వీటికన్నిటికీ సంబంధించినటువంటి వాటిల్లో తప్పు ఎక్కడ జరిగింది? సో ఈరోజు మనతో పాటు దీనిపై మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలోనే తెలుసుకుందాం. మీరు కూడా Comment బాక్స్లో పోస్ట్ చేయండి. డెఫినెట్గా కొన్ని కీలక విషయాలు అయితే మీకు తెలిసినటువంటి విషయాలు, నిజాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. So coming to subject. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, ఇవాళ కనుక మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలను అటు అటు ఇండస్ట్రీ పెద్దలు కానివ్వండి, లేదంటే పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని కలవటానికి వెళ్తున్నట్లయితే మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎంటైర్ ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిల్లో జరిగింది ఏంటి? అల్లు అర్జున్ గారి టీం వల్లే ఇదంతా జరిగింది అనుకునేటువంటి విమర్శలు అయితే మనకి వినిపిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా జరిగింది ఏంటి? మీకు తెలిసినటువంటి వాస్తవ కోణాలు ఏంటి?
సంధ్యా థియేటర్ డిసెంబర్ 4వ తేదీ 9:45 సాయంత్రానికి, అంటే రాత్రి 9:45 ఆ టైంలో అల్లు అర్జున్ గారు రావడం, తొక్కిసలాట జరిగింది. థియేటర్లో ఆయన కూర్చున్నారు. కింద చాలా ఒక దొమ్మి తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో రేవతి అన్నటువంటి అమ్మాయి చనిపోయింది. వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ ఆల్రెడీ ప్రాణాపాయ స్థితిలో, అపస్మారక స్థితిలో తను ఉండడం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే నిన్న పోలీసులు అల్లు అర్జున్ గారిని పిలిచి విచారించేటప్పుడు 18 ప్రశ్నలు సంధించారు. అయితే వీరు ఇంట్రెస్టింగ్ ఒక విషయం చెప్తాను నాగరాజ్ గారు, దీనికి సంబంధించిన విషయమే. అల్లు అర్జున్ గారు నటించిన పుష్ప 2 సినిమా టోటల్ సమయం నిడివి 3 గంటల 15 నిమిషాలు. వీరు ఇంట్రెస్టింగ్ ఏంటంటే పోలీసులు ఇంటరాగేషన్ చేసింది కూడా 3 గంటల 35 నిమిషాలు.
బా,
it's very coincident. 3 గంటల 15 నిమిషాలు Pushpa 2 cinema the rule, Pushpa 2 the rule యొక్క సినిమా టోటల్ నిడివి. నిన్న చిక్కడపల్లి పోలీసులో అల్లు అర్జున్ గారిని పిలిచి పోలీస్ స్టేషన్ ఇంటరాగేషన్ చేసిన సమయం కూడా 3 గంటల 35 నిమిషాలు. సో ఇంటర్వెల్తో కలుపుకుంటే మనకి ఇంచుమించుగా అదే టైం వస్తుంది.
అవును,
మధ్యలో మనం బ్రేక్కి వెళ్ళి కాస్త స్నాక్స్ తిని వస్తాం కాబట్టి అదే 3 గంటల 30 నిమిషాలు. సో అక్కడ రూల్ సరిపోయింది అక్కడికి. సో పుష్ప the rule అన్నారు, ఆ రూల్ కూడా ఇక్కడ సరిపోయింది. అయితే సో ఇక మన టాపిక్లోకి వద్దాం. విషయానికి వచ్చినట్లయితే ఆ సంధ్యా థియేటర్లో సంఘటన ఏదే జరిగిందో 9:45 నుంచి రాత్రి 11:30 మధ్యలో ఏదైతే ఆ రేవతి అనే అమ్మాయి చనిపోయిందో ఈ విషయాన్ని పోలీసులు వెళ్ళి థియేటర్లో కూర్చున్నటువంటి అల్లు అర్జున్ గారి యొక్క కుటుంబ సభ్యులకి మేము చెప్పడం జరిగింది అని పోలీసులు చెప్తారు. మాకు చెప్పలేదని చెప్పి అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క కొన్ని విరుద్ధమైన ప్రకటనలు ఇవి. ఈ విషయం మీద పోలీసులు ప్రకటించడం జరిగింది. మేము ఆల్రెడీ మీకు చెప్పాం కదా, అయినప్పటికీ కూడా మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు, ఆ ప్రెస్ మీట్లో మీరు ఎందుకు ఇలా అబద్ధం ఎందుకు చెప్పారని చెప్పి ఈ విషయాన్ని పోలీసులు మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు ఈ విషయాన్ని?
అయితే ఈ సంఘటనకు సంబంధించి మొత్తం అంతా కూడా ఒక 18 మంది నిందితులుగా ఈ యొక్క సంధ్య థియేటర్ సంబంధించి ఒక 18 మంది ఏమని అంటే అప్రూవల్గా చేశారు, అక్యూజ్ చేశారు. 18 మంది యొక్క పేర్లు కూడా మీతో నేను పంచుకునే ప్రయత్నం చేస్తాను. ముందుగా 1 నుంచి 10 వరకు ఉన్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా సంధ్యా థియేటర్ యొక్క పార్ట్నర్స్, సంధ్యా థియేటర్లో ఉన్నటువంటి మేనేజర్లు, సంధ్యా థియేటర్లో ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, దీనికి సంబంధించిన వాళ్ళ యొక్క మొదటి 1 నుంచి 10 మంది పేర్లు. ఆ 1 నుంచి 10 మంది పేర్లు ఎవరంటే ఆగమాటి పెదరామిరెడ్డి, ఆగమాటి చిన్నరామిరెడ్డి, ఆగమాటి సందీప్, సునీత, ఆగమాటి వినయ్, అశుతోష్ రెడ్డి, రేణుకాదేవి, అరుణారెడ్డి, నాగరాజు, విజయ్ చందర్. ఈ 10 పేర్లు కూడా సంధ్యా థియేటర్ యొక్క థియేటర్ యాజమాన్యానికి సంబంధించినటువంటి పేర్లు. ఇక్కడ మన హీరో అల్లు అర్జున్ గారి పేరు A11గా నమోదైంది, 11వ నెంబర్ పేరు. అంటే 11వది అల్లు అర్జున్ గారు, తర్వాత అల్లు అర్జున్ గారి యొక్క పిఏ సంతోష్ గారు, అదేవిధంగా 13వ పేరు శరత్ బన్నీ. ఈ పేరు గుర్తుపెట్టుకోండి నాగరాజు గారు, శరత్ బన్నీ. 14వ పేరు రమేష్, సెక్యూరిటీ ఆఫీసర్ అల్లు అర్జున్ గారి యొక్క. 15వ పేరు రాజు, ఇతను కూడా ఒక సెక్యూరిటీ ఆఫీసరే. అదేవిధంగా ఫ్యాన్స్ అసోసియేషన్, అల్లు అర్జున్ యొక్క ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి వినయ్ గారు. అదేవిధంగా తన పర్సనల్ ఎవరైతే బాడీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఆర్మీ అని చెప్పి పర్వేజ్ గారు అతను. అదేవిధంగా 18వ నెంబరు ఈ మూవీ నిర్మాతలైనటువంటి మైత్రి మూవీ మేకర్స్ యొక్క పేరును కూడా అందులో జోడించడం జరిగింది. మొత్తం 18 మంది ఈ నిందితులుగా అందులో సూచించడం జరిగింది. సో ఇందాక నేను 13వ పేరు చెప్పాను, శరత్ బన్నీ అని ఒక పేరు మీకు చెప్పడం జరిగింది. ఈ శరత్ బన్నీ గారిని ఇతను కూడా అల్లు అర్జున్ గారితో పాటు ఇతను కూడా థియేటర్లకు వెళ్ళడం, ఆయన పక్కన కూర్చోవడం, ఆయన యొక్క విషయాలతో మాట్లాడుతున్నప్పుడు ముందుగా సంతోష్కి చెప్పారు, తర్వాత మెయిన్ సంతోష్ పక్కన ఉన్నటువంటి శరత్ బన్నీ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే శరత్ బన్నీ గారు ఇప్పుడు అవసరం లేదు, కింద జరగని ముందు మీరైతే సినిమా చూడండి అని చెప్పడం జరిగింది అని ఇంటరాగేషన్ తెలిసినట్టుగా మనకు అందరి ఇన్ఫర్మేషన్ యాక్చువల్గా. అయితే ఈ శరత్ బన్నీ ఎవరు, ఈ శరత్ బన్నీ గారు ఎవరు అన్న విషయం మీద ఇక పూర్తిగా కాస్త మనం విచారం చేస్తే కొన్ని కీలకమైన విషయాలు, కొన్ని అద్భుతం కలిపే విషయాలు, కొన్ని ఒక విస్తు కలిపే విషయాలు, కొన్ని విషయాలు తెలిసింది. ఆ శరత్ బన్నీ గారు ఎవరు, ఇతనికి అల్లు అర్జున్ గారికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి, వీళ్ళ మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, ఇతను ఏ రకంగా ముఖ్యంగా అల్లు అర్జున్ గారి యొక్క కోటరీలోకి ఇతను ప్రవేశించాడు, అల్లు అర్జున్కి ప్రధాన అనుచరుడు ఎలా అయ్యాడు, అల్లు అర్జున్ గారు ఈ స్థాయికి రావడానికి శరత్ బన్నీ గారు ఏ రకంగా రావడం జరిగింది, నేను కొన్ని విషయాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను నాగరాజు గారు.
డెఫినెట్గా అన్న.
అలవైకుంఠపురం ఆ మూవీ రిలీజింగ్ ఫంక్షన్లో అల్లు అర్జున్ గారి పక్కన కాస్త యాక్టివ్గా కనిపించిన ఒక కుర్రాడు కనిపిస్తాడు. ఇతని పేరు శరత్ చంద్ర నాయుడు. ఆ సమయంలో అతను భుజమే చేయి వేసి అల్లు అర్జున్ గారు ఒక కీలకమైన ఒక విషయం కూడా చెప్పడం జరిగింది. ఏమిటంటే, నేను ఈ స్థాయికి రావడానికి నాకు అడుగడుగునా నాకు పూర్తి సహకారం అందిస్తూ నన్ను ఈ రకంగా పబ్లిక్ ఇమేజ్ తీసుకొని రావడానికి కూడా ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అతను ఈ శరత్ చంద్ర నాయుడు అని చెప్పి అతన్ని చాలా అభినందించడం జరిగింది ఒక సందర్భంలో అలవైకుంఠపురంలో. అయితే ఎవరి శరత్ చంద్ర నాయుడు? Not only Ala Vaikunthapuram ఒక సినిమా కాదు, even though so Pushpa the rise అన్నటువంటి ఆ సమయంలో కూడా ఈ శరత్ చంద్ర నాయుడు గారిని పూర్తిగా అభినందిస్తూ నేను ఈ స్థాయికి రావడానికి నా ఫ్యామిలీ మెంబర్స్లో ఇతను కూడా ఒక సపోర్ట్ పర్సన్, నా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఏదైతే ఏ ఏ ఫ్యామిలీ ఉన్నారో ఏ ఏ ఫ్యామిలీ గ్రూప్ ఆఫ్ మెంబర్స్లో నాకు శరత్ చంద్ర నాయుడు కూడా అంతే ఇంపార్టెంట్ అని కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఈ శరత్ బన్నీ అనేటువంటి వ్యక్తి మీద. అయితే ఈ శరత్ బన్నీ ఎవరు అన్న విషయంలో మరి కాస్త మనం వివరాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇతను కాకినాడకు సంబంధించినటువంటి ఒక స్టూడెంట్. 2006లో బీటెక్ కంప్లీట్ చేసినటువంటి శరత్ చంద్ర నాయుడు కాకినాడలో అక్కడ ఆదిత్య కాలేజీ చదువుకొని అక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి రావడం, అక్కడ నుంచి వచ్చి హైదరాబాద్లో ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో ఒక క్రియేటివ్ హెడ్గా వర్క్ చేస్తూ అంచెలంచెలుగా తన యొక్క టాలెంట్ డెవలప్ చేసుకున్నాడు. ఇదే సమయంలో ఎన్టీవీలో ఈయనకి క్రియేటివ్ హెడ్గా ఒక పోస్ట్ కూడా రావడం జరిగింది. ఇదే సందర్భంలో ఎన్టీవీలో క్రియేటివ్ హెడ్గా పనిచేస్తున్నప్పుడు ఇతని యొక్క పనితనాన్ని కాస్త గుర్తించినట్టు కొంతమంది స్నేహితులు ఇతన్ని అల్లు అరవింద్ గారిని రిఫర్ చేయడం జరిగింది. అయితే అప్పటికే అల్లు అర్జున్ గారి యొక్క కోటలో ప్రధానంగా ఉన్నటువంటి బన్నీవాసు గారు అప్పటికే చాలా అంటే ఆల్మోస్ట్ అప్పటికే 18-12 సంవత్సరాలుగా అంటే ముఖ్యంగా అల్లు అర్జున్ గారు స్టడీ టైం నుంచి కూడా యాక్టివ్గా ఉన్నటువంటి వాసు గారిని పూర్తిగా ఒక నిర్మాణ బాధ్యతలు అతనికి ఒక GA2 అనేటువంటి ఒక నిర్మాణ బాధ్యతలు అప్పగించి అతను కంప్లీట్గా అతనికి ఒక ప్రొడ్యూసర్ అంటే కో ప్రొడ్యూసర్ చేసి ఆ యాక్టివిటీలు ఉన్న తర్వాత అల్లు అర్జున్ గారి యొక్క పర్సనల్ విషయాలన్నీ టేక్ కేర్ చేయడం కోసం చెప్పి ఒక నమ్మకస్తున్న వ్యక్తిని చూస్తున్న సందర్భంలో అల్లు అరవింద్ గారు ఇతని యొక్క పనితనాన్ని మెచ్చి ఇతని తన కోటలో తీసుకున్నారు ఇన్ the year of 2011లో. So అక్కడ నుంచి అల్లు అరవింద్ గారు దగ్గరగా ఆయన కోటర్లోకి వెళ్ళి మెల్లమెల్లగా చాలా మంచి వ్యక్తి, ముఖ్యంగా ఈ శరత్చంద్ర నాయుడు గారు కూడా చాలా మంచి వ్యక్తి, నమ్మకస్తున్న వ్యక్తి, అద్భుతమైన టాలెంట్, చిన్న చిన్న ఈ షార్ట్ మూవీస్ అన్ని కూడా అంటే షార్ట్ ఫిల్మ్స్ అన్నిటి కూడా స్క్రిప్ట్ రైటింగ్ కానీ టాలెంట్ కానీ అద్భుతంగా ఉండేది.
స్టెప్ బై స్టెప్ వచ్చారని మీరు మాట్లాడుతుంటేనే తెలుస్తుందిలేండి. స్టెప్ బై స్టెప్ వచ్చారు, గ్రోత్ కనిపిస్తుంది మీరు మాట్లాడేటప్పుడు.
సో అక్కడ నుంచి ఈయన మరలా రావడం, దీని తర్వాత ఈయన యొక్క అల్లు అర్జున్ గారు కోటర్లోకి ప్రవేశించి కోటర్లో అంటే I mean coterie అంటే ఆయన తలకు ఫ్యామిలీ, ఏ ఫ్యామిలీ అంటే కోటర్ it means Allu Arjun గారి యొక్క ఫ్యామిలీలో ఒక ప్రధానమైన అనుచరుడిగా, ఒక ప్రధాన నమ్మకస్తుడిగా ఉంటూ ముఖ్యంగా ఈరోజు అల్లు అర్జున్ గారికి ఇంత ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ట్విట్టర్ అయితేనేమి, ఫేస్బుక్ అయితేనేమి, ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్స్ వీటన్నిటిలో కూడా ఇంత ఇమేజ్ రావడానికి ప్రధాన కారణం ఎవరైనా ఉన్నారంటే దాంట్లో కీలకమైన వ్యక్తి ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఈ శరత్ చంద్ర నాయుడు ఉరఫ్ శరత్ బన్నీ. ముఖ్యంగా బన్నీ గారి యొక్క పేరు కాబట్టి బన్నీ అనే పేరు కూడా వారి ఆ పేరును కూడా తన వెనక తన పేరుతో పాటు యాడ్ చేసుకుంటూ తన ఫ్రెండ్స్ అందరూ కూడా శరత్ బన్నీగా పిలుచుకున్నటువంటి ఈ వ్యక్తి శరత్ చంద్ర నాయుడు గారు. అయితే ఇతను రీసెంట్గా not only ఈ ఒక్క మూవీ ఒకటే కాదు, పుష్ప 2 మూవీ కాకుండా ఇంతకుముందు అల్లు అరవింద్ గారి తన యొక్క పనితనాన్ని మెచ్చి చాలా మూవీస్ పనిచేయడం జరిగింది. నా పేరు సూర్య అని చెప్పి గీత గోవింద మూవీ, అదేవిధంగా ఇంతకుముందు రిలీజ్ అయినటువంటి డీజే దువ్వాడ జగన్నాథ్, ఇట్లా చాలా మూవీస్కి ఈయన చాలా స్క్రిప్ట్ వర్క్ చేశారు. ముఖ్యంగా డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఈయన చాలా వర్క్ చేయడం జరిగింది. ఈయన డిజిటల్ మీడియాలో కంప్లీట్గా అల్లు అర్జున్ గారి కోటర్లో ఉండి ఈయనకి ఇంత నేషనల్ వైడ్గా వరల్డ్ వైడ్గా ఎంత ఫేమస్ అవడానికి ముఖ్యంగా మీరు చూసినట్టయితే టైటిల్ కార్డ్స్లో డిజిటల్ క్రియేటివ్ హెడ్గా కూడా ఈయన పేరే కనిపిస్తుంది శరత్ బన్నీ గారు. ముఖ్యంగా అల్లు అర్జున్ గారికి ఎంత ఆప్తుడంటే ఒక సొంత బ్రదర్ కన్నా ఎక్కువగా ఈ యాక్టివిటీస్లో శరత్ బన్నీ గారు అన్ని విషయాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇతనికి ఈరోజు సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో మొట్టమొదటిగా ఆయన అంటే పూర్తిగా అల్లు అర్జున్ గారు బయటకు వచ్చి సొసైటీలో ఏం మాట్లాడాలన్నా, సోషల్ మీడియాలో ఏం మాట్లాడాలన్నా తన యాక్టివిటీస్ పూర్తిగా ఇద్దరు వ్యక్తుల మీద డిపెండ్ అయి ఉంటారు. ఒకరు సంతోష్ గారు, ఇంకొకటి శరత్ బన్నీ గారు. సంతోష్ గారు తన పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేసినప్పుడు కూడా ఈ మీడియా సంబంధించిన యాక్టివిటీస్ కానీ, ప్రచారాలు కానీ, ఎక్కడెక్కడ ముఖ్యంగా మద్రాసు, ముంబై, కలకత్తా ఈ కేసు ఇక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా తన యొక్క ఈ బిజినెస్ అంటే మూవీ ప్రమోషన్స్ భాగంగా టోటల్గా ఏమేం చేయాలన్న విషయం టోటల్గా కూడా చూసుకునేంత కూడా శరత్ బన్నీ గారే. అయితే ఎందుకు ఇంత మనం ఇంతగా ఈయన గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందంటే సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనకు సంబంధించి ముందుగా శరత్ బన్నీ గారికి తెలిపారని, అయితే శరత్ బన్నీ గారు రిజెక్ట్ చేశారన్న విషయం చాలా బహుళంగా ప్రచారంలో అయితే ఉంది. ఈ విషయం మీద శరత్ బన్నీ గారు ఎందుకు చేశారంటే, అంటే తెలిసి చేశారా తెలియక చేశారా? తనకి ఇంత పూర్తిగా అనుచరుడుగా ఉన్నటువంటి అల్లు అర్జున్ గారికి, తనకి ఇంత కెరీర్ని ఇంత హెల్ప్ చేసినటువంటి అల్లు అర్జున్ గారికి తను తెలుసో తెలియక చేసినటువంటి చిన్న తప్పు ఈరోజు యావత్ ప్రపంచం ముందు కూడా అల్లు అర్జున్ గారిని ఒక దోషిగా నిలబెట్టే స్థాయికి వచ్చింది. ఈ విషయం మీద శరత్ బన్నీ గారు కూడా అల్లు అర్జున్ గారి పేరైతే 12వ పేరు, ముఖ్యంగా సంతోష్ గారు 13వ అంటే A13గా కూడా శరత్ బన్నీ గారు కూడా దీన్ని ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ గారు కేవలం తన ఒక్క ఇమేజ్, తన అంటే ఈ కేసు నుంచి తన ఒక్కడే బయటపడడం కూడా కాదు, తనతో పాటు ఉన్న అల్లు అంటే అల్లు ఫ్యామిలీ, ఏఏ ఫ్యామిలీ అని ఇప్పటివరకు ప్రమోషన్స్లో ఎట్లయితే మాట్లాడుకున్నారో అదేవిధంగా అల్లు అర్జున్ గారు ఈరోజు తన యొక్క రియల్ లైఫ్ని చూపించాల్సిన అవసరం వచ్చింది. పుష్ప 2 సినిమాలో ఒక సీన్ ఉంటుంది, ముఖ్యంగా తనతో పాటు పనిచేసిన ఒక కార్మికుడు, ముఖ్యంగా ఆ ఎర్రచందనం దొంగల్ని తీసుకెళ్తున్న వ్యక్తిని ఏదో తన ఫ్యామిలీలో ఫంక్షన్ అవుతుంటుంది అంటే తన మ్యారేజ్ ఫంక్షన్ అవుతున్నప్పుడు ఎంటైర్ పోలీస్ స్టేషన్ మొత్తం కొనేసి అతని కోసం సేవ చేసినట్టుగా ఒక పాత్ర ఉంటుంది మనకు అందులో. అంటే మనం అందులో నెగిటివ్ కూడా తీసుకున్నాం, మనం నెగిటివ్ యాక్షన్స్ కూడా తీసుకున్నాం, అంటే షెకావత్ ఇట్లా మాట్లాడే విషయంలో. అయితే అట్ the same time తను ఒక రాబిన్ హుడ్ యాక్షన్ ఏం చేశాడంటే అందులో తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక కార్మికుడి కోసం అని చెప్పి ఎంటైర్ పోలీస్ స్టేషన్ని కొనేసి వెళ్ళి ఆ యొక్క మ్యారేజ్ తీసుకెళ్ళిన సంఘటన జరిగింది. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గారు మూవీలో మాత్రమే హీరోనా లేకపోతే రియల్ హీరో అనేది, ఎందుకంటే తనతో పాటు ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న సంతోష్ గారు కావచ్చు, శరత్ బన్నీని కావచ్చు, తప్పు చేశారా తప్పు చేయలేదా that is different, అది కోర్టులు న్యాయస్థానాలు తెరుస్తాయి. నేను ఆ టాపిక్లోకి వెళ్ళదలుచుకోలేదు నాగరాజు గారు. కానీ ఇప్పుడు ఈయన రియల్ హీరోగా తనతో పాటు పనిచేస్తున్న అల్లు ఎవరైతే ఈ యొక్క ఏఏ ఫ్యామిలీ అనుచరులు అయితే ఎవరున్నారో, తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అల్లు అర్జున్ గారు ప్రొటెక్ట్ చేస్తారా, తను ఒక్కడే రిలీఫ్ అయ్యి బయటకు వస్తారా లేకపోతే మిగిలిన వాళ్ళందరినీ దోషిగా చూపిస్తారా? ఇక్కడ తప్పించుకునేది ఎలా ఉందంటే పులి మేక అట్లా ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు తప్పించుకోవాలని ఉంటే శరత్ బన్నీ గారిని ముందు పెట్టాలి, లేదా శరత్ బన్నీ గారితో పాటు తనని తీసుకొస్తారు. ఈ విషయం మీద రాబోయే కాలం మొత్తం ఖచ్చితంగా డిస్కషన్ చేసుకోవాల్సిన సమయం ఉంటుంది నాగరాజు గారు. ఎందుకంటే 11వ నెంబర్ నుంచి 18 వరకు ఉన్న టోటల్ అంతా కూడా 8 మంది ఉన్నారు. Not only ఒక అల్లు అర్జున్ గారు ఒక్కరు లేరు, అల్లు అర్జున్తో పాటు ఉన్న టోటల్ మెంబర్స్ అందరూ కూడా 8 మంది ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఒక్కడే దొరికిపోలేదు, అక్కడ టోటల్గా 8 మంది ఉన్నారు ఆయనతో పాటు. సంధ్యా థియేటర్ యాజమాన్యం 1 నుంచి 10, 11వ నెంబర్ నుంచి 18 వరకు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. సో తనతో పాటు అల్లు అర్జున్ గారు 8 మందిని ప్రొటెక్ట్ చేసుకుని తీసుకొస్తే రియల్గా పుష్ప the rule అంటారు, ఖచ్చితంగా పుష్ప the hero అనే రియల్ హీరో అని కూడా అనే అవకాశం ఉంటుంది నాగరాజు గారు. సో ఎంటైర్ ఎపిసోడ్లో నాగరాజు గారు అంటే మూవీ రిలీజ్ అయిన డేట్ నుంచి సంధ్యా థియేటర్లో దుర్ఘటన జరగడం, దుర్ఘటన జరిగిన తర్వాత ఆయన మీద కేసులు, మరలా ఆయన పోలీస్ స్టేషన్ రిమాండ్ పంపించడం, రిమాండ్ అయిన తర్వాత ఆయన మీద బెయిల్ పిటిషన్ రావడం, ఇప్పుడు ఇంకా బెయిల్లో ఉండడం, మరలా జనవరి 10th వరకు అలా బెయిల్ ఆ గడువు ముగుస్తూ ఉండడం. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో not only ఒక అల్లు అర్జున్ గారు లేరు, చాలామంది ఇందులో పాత్రధారులు, సూత్రధారులు కూడా ఉన్నారు కాబట్టి సో ఈ ఎంటైర్ ఎపిసోడ్ నుంచి ఎలా అల్లు అర్జున్ గారు వస్తారు? ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడినటువంటి ఈ 10 నిమిషాల గ్యాప్లో ఏవైనా తెలుసో తెలియక కొన్ని వర్డ్స్ నేను బహుశా టైమింగ్స్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు, చూసిన ఆడియన్స్ కాస్త దీన్ని కాస్త కరెక్షన్ చేసుకుంటారని, సబ్జెక్ట్ టు the correction ఏమైనా ఉంటే చేసుకోగలుగుతారని నా యొక్క విన్నపం.
చూద్దాం అంటే ఏ మేరకు ఉంటుందనేది. Anyways, thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.